సర్కారు ఎవరినైతే అపాయింట్ చేస్తుందో అంటే సర్కారు ఒక మనిషిని వాళ్ళ మనిషిని అపాయింట్ చేస్తుందట ఈ భూమికి సంబంధించిన అన్ని పర్మిషన్లు ఆ మనిషే అర్థమయ్యేది అర్థం కావాల్సింది ఎలాగైతే లిక్కర్ ఎలాగైతే లిక్కర్ సర్కారు చేతుల్లో ఉందో మీ భూమి కూడా సర్కారు చేతుల్లో ఉంటుంది ఎలా ఎలాగైతే మొత్తం మీ భూమిని కూడా కబ్జా చేసే ప్రయత్నమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ భూమి మీ చేతుల్లో ఉండాలో లేదో మీరు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది అమ్మా ఇంతమంది మహిళలు ఉన్నారు ఈ మహిళలందరికీ చెప్తున్నారు మీ కష్టము మీకే తెలుసు మీ కష్టము మహిళలకే తెలుసు మీ కష్టం మహిళగా నాకు మీ అవసరాలను పక్కన పెట్టి మీ కోరికలను పక్కన పెట్టి భర్త కోసము బిడ్డల కోసం మీరు చేయాల్సిన మీ కుటుంబాల కోసం మీరు చేస్తున్న త్యాగం ఎవరు మెచ్చుకోరు మీ నెత్తిన ఎవరు కిరీటాలు పెట్టరు అయినా కూడా మహిళలు చేసే త్యాగాలు వాళ్ళు చేస్తూనే ఉండాలి వాళ్ళ కుటుంబాన్ని నిలబెట్టాలి అన్న వాళ్ళ ప్రయత్నం సాగుతూనే ఉంటుంది అమ్మా మహిళలుగా మీ కుటుంబాలను మీరు నడపాలి అంటే మీకేమో పన్నెండు వేల రూపాయలు అమ్మఒడి పన్నెండు వేల రూపాయలు అమ్మఒడి ఇస్తున్నామని చెప్తున్నారు అది కూడా ఒక బిడ్డకే అప్పుడు నేనే ప్రచారం చేశాను ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి సంవత్సరానికి పదైదు వేల రూపాయలు అమ్మఒడి అని నేనే వా ప్రచారం కూడా చేశాను ఆ వాగ్దానం నిలబెట్టుకోలేదు జగనన్న గారు ఇప్పుడు ఒక బిడ్డకు మాత్రమే ఇస్తున్నారు అమ్మఒడి అది కూడా పన్నెండు వేలు ఇస్తున్నారు ఆ పన్నెండు వేలు మీ ఖర్చులకు సరిపోతున్నాయా మీ బిడ్డల ఫీజులకు సరిపోతున్నాయా మీరు ఆలోచన చేసుకోవాలి అంటే అంటే ఒక చేత్తో మట్టి చెప్పిస్తున్నారు ఇస్తున్నారు ఇంకో చేత్తో వెండి చెప్పు తీసుకుంటున్నారు ఒక చేత్తో మీ దగ్గర పన్నెండు వేలు ఇస్తున్నారు ఇంకో చేత్తో ఇరవై నాలుగు వేల రూపాయలు మీకు ఖర్చు అవుతుంది మరి మీరు ఏం బాగుపడినట్టు ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ కూడా లేదు బిడ్డలు పెద్ద చదువులు చదవాలి అంటే కూలీ నాలీ చేసుకొనో అప్పు మీ చదివించాలి చదివిన వాళ్ళకు ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తున్నాయా జగనన్న గారు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను అన్నారు జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం ఎరుగు ఉన్న ఉద్యోగాలు కూడా ఊడిపోతున్నాయి మెగాడిఎస్సీ అన్నారు డిఎస్సీ అంటే ఆ రోజు చంద్రబాబు ఇప్పుడు కేవలం ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారట మరి ఇది ఎలక్షన్ల స్టంట్ కాకపోతే మరి ఏమిటి మీ ఓట్ల కోసం కాకపోతే మిమ్మల్ని మోసం చేయడం కాకపోతే ఇది ఏమిటో మీరు ఆలోచన చేసుకోవాలి ఒక పక్కేమో ఖర్చులు ఎక్కువైపోయాయి ఒక పక్కేమో బిడ్డలకు ఉద్యోగాలు లేవు పోనీ ప్రైవేట్ గా చేసుకుందాము అంటే పరిశ్రమలు లేవు మనకు స్పెషల్ స్టేటస్ రాలేదు కాబట్టి పెద్ద పరిశ్రమలు రావు పెద్ద పరిశ్రమలు రాకపోతే బిడ్డలకు ఉద్యోగాలు రావు మరి మీరు బిడ్డలన్నీ ఏం కావాలి అంటే మన బిడ్డలు ఇక్కడ బతకడానికి అవకాశం లేక వేరే వేరే రాష్ట్రాలకు వలసల్లిపోవాలి ఆఖరికి మన రాష్ట్రంలో అసలు యువతే లేకుండా పోతారు మన బిడ్డలందరూ వదిలేసిపోతారు మనకు పర్వాలేదా ఏమా పర్వాలేదా జనన్న గారు వాగ్దానం చేసింది ఇరవై ఐదు లక్షల పేదలకు ఇల్లు కట్టిస్తారని చెప్పాడు ఎన్ని కట్టారు ఇల్లు వచ్చింది అంటే ఒక్కరు కూడా లేదే మరి మాట నిలబెట్టుకున్నట్టు ఇది ఎలా అవుతుంది మహిళలు కూడా ఆలోచన చేయాలి ఈ సర్కారు చేస్తున్న దగాకు ఎవరు మోసపోకండి అమ్మా ఓట్లు అన్నది మీ చేతిలో ఉన్న ఏకైక ఆయుధం ఓటు అన్నది మీ జీవితాలను మార్చే ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే చేతుల్లో వస్తుంది ఆలోచన చేసి ఓటు వేయండి మీ జీవితాలు ఎలా మారుతాయి మీ బిడ్డల భవిష్యత్తు ఎవరి చేతుల్లో ఉంటే బాగుపడతాయి అని ఆలోచన చేసి ఓటు వేయండి